అందరికీ శ్రీనివాస్ నమస్కారాలు. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తాతా ధితై తదిగిణతోం పదవ భాగం. రచన జీడిగుంట రామచంద్రమూర్తి గారు. మరి కథలోకి వెళ్దామా? అదంతా చూసినటువంటి పార్వతమ్మకి కంగారు కంగారు వచ్చేసింది. అప్పటికే వీరభద్రం శ్రీరామ్ స్కూల్కి వెళ్ళిపోయారు. టౌన్కి వెళ్ళి ధాన్యం ఆడించుకురావటానికి బస్తాల్ని బండిలోకి ఎక్కిస్తున్న నారాయణ కనిపించాడు ఆమెకి. అర్జెంటుగా వెళ్ళి మనూరి ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అమ్ముంటుంది తీసుకునిరా అంటూ పురమాయించింది. కోడల్ని జాగ్రత్తగా వెంటబెట్టుకుని వెళ్ళి గదిలో మంచం మీద పడుకోబెట్టింది. మరో పదిహేను నిమిషాల్లో డాక్టర్ అమ్మ వచ్చింది. మంచం మీద నీరసంగా పడుకునున్న అశ్వినిని పది నిమిషాల పాటు క్షుణ్ణంగా పరిశీలించి ఆ తర్వాత ఏదో అర్థమైనట్టుగా ముసిముసి నవ్వులు నవ్వుకుంది. ఏమైంది డాక్టర్? ఆతృతగా అడిగింది అశ్విని. చదువుకున్న ఆడపిల్లవి పెళ్లి చేసుకున్న అత్తారింటికి కాపురానికి వచ్చాక ఏమవుతుందో ఆ మాత్రం గ్రహించుకోలేవా? ముసిముసిగా నవ్వుతూనే గొప్పగా అడిగింది డాక్టర్ అమ్మ. అశ్వినికి ఒళ్ళు మండింది. అత్తారింటికి కాపురానికి రావటానికి నాకు కళ్ళు తిరిగి వాంతి కావటానికి సంబంధం ఏమిటి? కోపంగా చూస్తూ అడిగింది. నువ్వు తల్లివి కాబోతున్నావమ్మా, కంగ్రాచ్యులేషన్స్ డాక్టర్ అమ్మ ఉత్సాహంగా అశ్విని భుజం తట్టి చెప్పింది. తన తలపై పిడుగుపడినట్టుగా ఉలిక్కి పడింది అశ్విని. అలాంటి పరిస్థితి రాకూడదని, రాకుండా చేసుకోవాలనే ఆ రోజు తన పుట్టింటికి వెళుతూ ఆరోగ్య కేంద్రం దగ్గర కారు ఆపుకుని ఆ డాక్టర్నే అడిగి పిలిచి తీసుకెళ్ళింది. హనీమూన్లో వాటిని వాడిన కారణంగానే తనకు గర్భం రాదన్న విశ్వాసంతో నిర్భయంగా ఇప్పుడు పరీక్ష చేసుకుంది. కానీ జరిగిందేమిటి? ఒకవేళ లేడీ డాక్టర్ తనకు సరిగా పరీక్ష చేయలేదా? లేక తను వాడిన ఆ మాత్రలు పనిచేయలేదా? ఈ విషయం మూడో మనిషికి తెలిస్తే ఇంట్లో గబగబా మంచం దిగి వెళ్ళి తమ సంభాషణ అత్తగారు వినకుండా గది తలుపులు మూసేసింది అశ్విని. ఇక నుంచి నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. నెల నెల మా ఆరోగ్య కేంద్రానికి వచ్చి చెకప్ చేయించుకోవాలి. పళ్ళు పాలు బాగా తీసుకుంటూ ఉండు, తన మెడికల్ కిట్ సర్దుకుంటూ చెప్తోంది డాక్టర్ అమ్మ. చాలేండి మీ సలహాలు. పల్లెటూరు డాక్టర్లంటే ప్రజల్లో ఇందుకే నమ్మకం లేకుండా పోతోంది. ప్రతి చిన్న రోగానికి పట్టణాలకు పరుగులు తీస్తున్నారు, విసుక్కుంది Ashwini. What do you mean? అసహనంగా చూస్తూ అడిగింది డాక్టర్ అమ్మ. మీ డయాగ్నసిస్ తప్పంటున్నాను. ఇప్పట్లోనే తల్లిని కాకూడదని పిల్స్ వాడాను. అవి కూడా ఆ రోజు మీరే ఇచ్చారు చెప్పిందామె. ఈసారి షాక్ అవటం డాక్టర్ వంతైంది. పిల్స్ వాడావా? సర్ప్రైజింగ్. మరి ప్రెగ్నెన్సీ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయే, ఆశ్చర్యపోతూ అనుకుందామే. ఒక్కోసారి మన కళ్ళు చెవులు కూడా మనల్ని మోసం చేస్తాయి డాక్టర్. అలాంటప్పుడు మీ డయాగ్నసిస్లో పొరపాటు జరగకూడదని ఎక్కడుంది?
నో, జరగదు. Hundred percent I'm right. నా సర్వీస్లో వేల మంది గర్భవతుల్ని పరీక్షించాను, వందల మందికి కాన్పులు చేశాను. ఎప్పుడు ఎక్కడ అలాంటి పొరపాట్లు జరగలేదు. దృఢమైన స్వరంతో అశ్విని వైపు సూటిగా చూస్తూ అందామె. అశ్వినికి గుండెలు జారిపోయాయి. డాక్టర్ అమ్మ వైపు అయోమయంగా చూస్తూ అచేతనంగా నిలబడిపోయింది. అంతలో మళ్ళీ డాక్టర్ చెప్పింది, అఫ్కోర్స్ ఒక్కొక్కసారి పిల్స్ పనిచేయకపోవచ్చు. అలాంటి సందర్భాలు నేను చాలా చూశాను. ఒక పిల్స్ మాత్రమే కాదు, ఆపరేషన్ ఫెయిల్ అయిన కేసులు కూడా బోలెడున్నాయి. అయినా పెళ్ళైన ఆడపిల్లకి తను తల్లైనప్పుడే తనివి తీరుతుందంటారు. అలాంటిది నువ్వు ఇందుకు భిన్నంగా ఆలోచించడం విడ్డూరంగా ఉంది. అదంతా మీకు తర్వాత చెప్తాను డాక్టర్, ముందు మీరు నాకు సాయం చేయండి. ఆమె చేయి పట్టుకుని అర్ధింపుగా చూస్తూ అంది అశ్విని. ఏం చేయమంటావు? ఈ విషయాన్ని మా అత్తగారికి తెలియనివ్వకండి ప్లీజ్. ఏ? ఎందుకని? నువ్వు తల్లివి కావటం ఆవిడికి ఇష్టం లేదా? ఆశ్చర్యపోతూ ప్రశ్నించిందామె. అదంతా తర్వాత చెప్తానన్నానుగా. కానీ మీ అత్తగారు అమాయకురాలేం కాదు, లోకజ్ఞానం కలిగిన మనిషి. పైగా ముగ్గురు పిల్లలు కన్న తల్లి. ఇప్పుడు డాక్టర్గా నా ధర్మాన్ని నేను నిర్వర్తించకపోయినా రేపెప్పుడో రెండు మూడు నెలల తర్వాత శారీరకంగా నీలో వచ్చే మార్పులను చూసి ఆవిడ గ్రహించకపోదు. అప్పుడు నా పరిస్థితి ఏమిటో ఆలోచించు. అంతవరకు రానివ్వను. ఆ పూచి నాది. ప్రస్తుతానికి గండం గడిచేలా చూడండి. నేను మీ హెల్త్ సెంటర్కి వచ్చి త్వరలో అన్ని విషయాలు మాట్లాడతాను చెప్పింది అశ్విని. ఆమె మాటలు కాదనలేకపోయింది డాక్టర్ అమ్మ. రాత్రి భోజనంలో ఏం తిందో కానీ సరిగ్గా అరగలేదు, అందుకే కడుపులో తిప్పి వాంతి చేసుకుంది. ఆనక ఆరోగ్య కేంద్రానికి పంపించండి, ట్యాబ్లెట్స్ ఇస్తానని పార్వతమ్మకి చెప్పి వెళ్ళిపోయింది ఆమె. అప్పటికెలాగో గండం గడిచినందుకు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది అశ్విని. ఆ రాత్రి శ్రీరామ్ భోజనం చేస్తుంటే పొద్దున జరిగిన విషయం అంతా అతనికి రహస్యంగా చెప్పింది. అది విన్న శ్రీరామ్కి తింటున్న అన్నం సహించలేకుండా ఉంది. అలా ఎలా జరిగింది? దిగ్భ్రాంతిగా చూస్తూ అడిగాడు. నేను వాడిన పిల్స్ పనిచేయలేదని చెప్పిందా డాక్టర్ అమ్మ. అయినా ఇక దాని గురించి చర్చించుకోవటం అనవసరం. ఇప్పుడు జరగాల్సిందేమిటో ఆలోచించాలి. ఆమె మనోగతాన్ని అర్థం చేసుకున్నాడు శ్రీరామ్. కట్టుకున్న భార్య తనను తండ్రి చేస్తోంది అన్న వార్త విన్నాక ఏ భర్త అయినా తన్మయత్వంతో తలమునకలవుతాడే తప్ప తల పట్టుకుని కూర్చోడు. కానీ మన ఇంట్లో పరిస్థితి నీకు తెలుసుగా. మా నాన్న అసలే చండశాసనుడు. మనం నాటకం ఆడి మోసం చేశామని తెలిస్తే ఆయన గారి అహం దెబ్బతింటుంది. ఆయనకి జాతకాలంటే మహా పిచ్చి. ఆఖరికి చిలక జోసి అని కూడా గుడ్డిగా నమ్మే రకం. దానికి తోడు హార్ట్ పేషెంటు. ఆ స్వామీజీ మాటల్లో యథార్థం ఎంత ఉందో మనకు తెలియదు కానీ ఇప్పుడు నీకు ఇలా ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్తే ఆయన గుండె ఆగిపోవటం ఖాయం అన్నాడు. భర్త మాటలకు బదులు చెప్పలేక నిస్సహాయంగా చూసింది. ఓ పంచేయి. అంతలోనే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా అన్నాడు అతను. ఏం చేయాలో చెప్పు. మళ్ళీ ఏదో వంకన మీ ఊరు వెళ్ళి అక్కడ నర్సింగ్ హోంలో అబార్షన్ చేయించుకో. అతని వైపు తీక్షణంగా చూసింది అశ్విని. చస్తే చేయించుకోను. అయినా నాకు నెల తప్పితేనే మావయ్య గారి గుండె ఆగిపోతుందని, అప్పుడు ఇక అబార్షన్ చేయించుకున్న ప్రయోజనం ఉండదని ఆ స్వామీజీ చెప్పాట కదా. అందుకే ఆ ఆలోచన అనవసరం. ఏది ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలాగే జరిగిపెడుతుంది, జరుగుతుంది, సరిపెట్టుకుందాం. ప్రస్తుతానికి ఈ విషయం ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడదాం. కానీ ఇది దాచిన దాగని విషయం కదా అశ్విని. కావచ్చు, ఈ సంగతి మీ వాళ్ళు గ్రహించడానికి ఇంకా సమయం పడుతుందిగా, అంతవరకు మన బయట పడద్దు అంటున్నాను చెప్పిందామె ఒక నిశ్చయానికి వచ్చిందానిలే. ఇక తమ్ముడు పెళ్లి జరిగిన తర్వాత ఆరు నెలలకు దసరా పండగ వంకతో హైదరాబాద్ నుంచి గీత పుట్టింటికి వచ్చింది. ఈ పండగకైనా ఎలాగో అలా మామగారి దగ్గర నుంచి తనకు రావాల్సిన డబ్బు రాబట్టుకోవాలన్న పట్టుదలతో ఆమె వెంట రాజేంద్ర కూడా దిగబడ్డాడు. పండగ నాలుగు రోజులు ఆడపడుచుతో బాగా కాలక్షేపం చేయొచ్చని ఆనందించింది అశ్విని. బావగారితో టౌన్కి వెళ్ళి కొత్త సినిమాలు చూడొచ్చని ముచ్చటపడ్డాడు లక్ష్మణమూర్తి. ఆ రోజు పొద్దున్నే తొమ్మిది గంటల వేళ ఉయ్యాల బల్ల మీద కూర్చుని పేపర్లో వారఫలాలు చూసుకుంటున్న వీరభద్రం దగ్గరికి వచ్చాడు రాజేంద్ర. మీతో కొంచెం మాట్లాడాలి మావయ్య గారు అన్నాడు. అటులనే మాట్లాడండి అల్లుడు గారు, ఏదైనా రహస్యమా? పేపర్లోంచి తల ఎత్తి అల్లుడు వైపు సూటిగా చూస్తూ అడిగాడు వీరభద్రం. ఆ చూపుతో రాజేంద్రకు మాట పడిపోయినట్టయింది. అదే క్షణంలో గ్లాస్తో మజ్జిగ తెచ్చి భర్తకు అందించింది పార్వతమ్మ. అబ్బే రహస్యం కాదండి, మీరు ముందు ఆ మజ్జిగ పుచ్చుకోండి, తర్వాత మాట్లాడతాను తడబడుతూ చెప్పాడు రాజేంద్ర. మజ్జిగ తాగేసి ఖాళీ గ్లాసు భార్యకి ఇచ్చేశాడు వీరభద్రం. ఆవిడ వంటింట్లోకి వెళ్ళిపోయాక ఉయ్యాల బల్ల దిగి రాజేంద్ర దగ్గరగా వచ్చి క్లోజప్లో చూస్తూ అన్నాడు వీరభద్రం. అల్లుడు కడు స్వతంత్రుడు కనుక మీరు నిర్భయంగా మాట్లాడచ్చు. మాట్లాడటం అంటే అది అసలు అదే, నేను ఆ మధ్య సంక్రాంతి పండక్కి ఇక్కడికి వచ్చాను కదా. అవును, అటు పిమ్మట మీ బావమరిది వివాహమును కూడా ఇచ్చేసిదిరి. వచ్చాననుకోండి, కానీ అప్పుడు అడగలేకపోయాను. అడగలేకపోయారా? ఏమది? ఇప్పుడు అడగండి రాజేంద్రకి ఎదురుగా కూర్చుంటూ అన్నాడు వీరభద్రం. ఆయన గారి మొహంలోకి చూస్తూ అడగడానికి తటపటాయిస్తున్నాడు రాజేంద్ర. కొబ్బరి నూనె సీసాతో అప్పుడే అక్కడికొచ్చిన నారాయణ రాజేంద్ర పడుతున్న అవస్థను గమనించాడు. తమరిలా ఎదురుగా కూసుని సూటిగా చూస్తే అల్లుడు గారు ఇంకే అడుగుతారండి వీరభద్రం తలకు నూనె పట్టిస్తూ అన్నాడు. మీరు నోరు ముయ్యండి మండిపడ్డాడు వీరభద్రం. అయినా నారాయణ ఊరుకోలేదు. రాజేంద్ర వైపు చూసి ముసిముసిగా నవ్వుతూ చెప్పాడు. బాబు, అయ్యగారి ముఖంలోకి చూస్తే ఎవరికైనా సరే ఇట్టాగే నోరు పడిపోతుందండి. చెప్పాలనుకున్న విషయం చెప్పలేక దిక్కులు చూస్తారండి. ఒకవేళ ధైర్యం చేసి చెప్పాలనుకున్నా రాముడు పెళ్ళాం పేరు శూర్పణఖ అని చెప్తారండి. అందుకని తమరో పని చేయండి, అయ్యగారి మొహంలోకి చూడకుండా అటేపు తిరిగేసి మీరు చెప్పదలుచుకున్నది చెప్పేయండి. నారాయణ ఇచ్చిన సలహా రాజేంద్రకు నచ్చింది. క్షణం ఆలస్యం చేయకుండా ఆచరణలో పెట్టేశాడు. మామయ్య గారు, మా పెళ్ళి మూడేళ్ళు అయిపోయింది. అయినా నాకు రావాల్సిన కట్నం బాకీ మీరు ఇంకా తీర్చలేదు. ఎప్పుడు అడిగినా ఏదో వంక చెప్పి విషయాన్ని దాటేస్తున్నారు. ఈసారి తాడోపేడో తెలుసుకోవాలని మీరు పిలవకపోయినా వచ్చాను. ఈ పండక్కి నా బాకీ తీరిస్తేనే మీ అమ్మాయి నాతో తిరిగి వస్తుంది, లేదంటే మీ ఇంట్లోనే ఉండిపోతుంది. ఆలోచించుకోండి. సెలవు. పక్కకు తిరిగి పాఠం అప్పగించినట్టుగా గబగబా చెప్పేసి పక్క గదిలోకి పారిపోయాడు. అల్లుడు సంధించిన శపథాస్త్రం సూటిగా వచ్చి వీరభద్రం గుండెకు గుచ్చుకున్నట్టయింది. ఏం చేయాలో తోచలేదు. అయ్యగారో, తమరు నాకు ఉరిసిచ్చేయనంటే ఓ చిన్న మాట చెప్తానండి. తలపై నూనె మర్దనా చేస్తున్న నారాయణ అన్నాడు. చెప్పా గోరించు. ఈ రోజుల్లో కట్నాలు కానుకలు తీసుకురాలేదని పెళ్ళాల మీద పెట్రోల్ పోసి తగలబెడుతున్న మొగుళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నిన్న రాత్రి టీవీలో కూడా అదేదో నేరాలు ఘోరాలు కార్యక్రమంలో చూపించారు కూడానండి. కానీ తమరు అల్లుడు గారు మంచోరు గనక మూడేళ్ళు ఓపిక పట్టారండి. ఇప్పుడు కూడా మర్యాదగానే అడిగారు కదండి. ఆయనకి ఇవ్వాల్సిన కట్నం డబ్బు ఇచ్చేస్తే తమరికి మర్యాదగానే ఉంటుంది. ఏమంటారండి? తమరిని నోరు మూసుకోమంటాను. పనివాడివి పనివాళ్లా ప్రవర్తించక పనికి మాలిన సలహాలు ఇస్తే పనిలోంచి తొలగిస్తాను అంటాను. నారాయణ వైపు కళ్ళెర్ర చేసి చూస్తూ చెప్పాడు వీరభద్రం. సీతం, నేను పనివాడిని అయినా పాతికేళ్ల నుంచి తమరు నన్ను ఇంట్లో మడిసిలాగా చూసుకుంటున్నారు. ఆ సనువుతోనే చెప్పానయ్యా. అయినా మీరు పరాయి వాళ్ళకే ఇవ్వట్లేదుగా, సాక్షాత్తు మీ అల్లుడి గారికి. అల్లుడికి డబ్బిస్తే అమ్మాయి గారు కూడా ఆనందపడతారు. అందుకే చెప్పాను, ఆ పైన తమరెట్టం అంటూ పెరట్లోకి వెళ్ళిపోయాడు నారాయణ. వీరభద్రం ఆలోచనలో పడ్డాడు. అల్లుడికి తను బాకీ పడిన మాట వాస్తవమే. అప్పట్లో పంట దెబ్బలు తినటం వల్ల అనుకున్న మొత్తాన్ని ఇవ్వలేకపోయాడు. కానీ ఇప్పుడు ఆ బాకీ తీర్చగల స్తోమత తనకుంది. అయితే అంతరాత్మ అందుకు అడ్డుపడుతోంది. తను మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి మామల సంఘానికి అధ్యక్షుడిగా ఎదిగాడు. వరకట్న నిషేధానికి నడుం బిగించాడు. వారానికోసారి చుట్టుపక్కల గ్రామాలకు పోయి ఉపన్యాసాలు ఇస్తున్నాడు, ఉపదేశాలు ఇస్తున్నాడు, ఉద్యమ స్థాయిలో కృషి చేస్తున్నాడు. వరకట్న నిషేధపు బిల్లును పటిష్టంగా అమలు జరిపేలా చూడవలసిన బాధ్యత గురించి తమ ఎజెండాలో ఒక అంశంగా చేర్చమంటూ ఆ మధ్య ప్రభుత్వంతో చర్చలు జరపడానికి వచ్చిన వారు ప్రతినిధులకు ఒక లేఖ ద్వారా తెలియజేశాడు. ఆనాడు వీరేశలింగం పంతులు వితంతు వివాహాలు జరిపించినట్టుగా ఈనాడు కట్న కానుకలు లేని ఆదర్శ వివాహాలు చేయిస్తున్నాడని తను పేరు తెచ్చుకున్నాడు. అలాంటప్పుడు తనే ఇప్పుడు అల్లుడికి దాసోహం అయిపోయి కట్నం డబ్బు అతని చేతిలో పెడితే రేపెప్పుడైనా ఈ విషయం ఎవరికైనా తెలిస్తే తనను అందరూ హేళన చేస్తారు. అధ్యక్ష పదవి పోయినా పర్వాలేదు, రావు బహదూర్ల వంశపు పరువే మంట కలిసిపోతుంది. అందుకే ఆరు నూరైనా నూరారైనా అల్లుడికి తలవంచకూడదని నిర్ణయించుకున్నాడు. అంతకుముందు ఒకసారి చిదంబరం ఇచ్చిన సలహాను పాటించి అల్లుడి గండం నుంచి బయటపడాలని నిశ్చయించుకున్నాడు వీరభద్రం.
ఆ రోజు స్కూలుకు వెళ్ళాడన్నమాటే గాని క్లాసులేవి తీసుకోకుండానే తన గదిలోనే కూర్చుని కార్యాచరణ పథకాన్ని ఎలా అమలు చేయాలో ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇక సాయంత్రం స్కూలు వదిలిన తర్వాత బంట్రోతు వీరయ్య క్లాసు గదిలో తలుపులన్నిటికీ తాళాలు వేసొచ్చాడు. అయ్యా, తమరు బయలుదేరితే ఈ రూమ్కి తాళం వేస్తాను అన్నాడు. ఎక్కడికి బయలుదేరాలి అడిగాడు వీరభద్రం అతని వైపు అయోమయంగా చూస్తూ. అదేమిటి బాబు, స్కూలు ఇడిచిపెట్టేశారుగా, తమరింటికి వెళ్ళరా? ఎవరింటికి? ఆ ప్రశ్న వినగానే వీరయ్య త్రుళ్ళిపడ్డాడు. ఎవరింటికేంటి బాబో, తమరింటికే. అబ్బాయి గారు ఇందాకనే వెళ్ళిపోయారు, అల్లుడు గారు వచ్చారట కదా, ఇద్దరూ కలిసి టౌన్కి వెళ్ళి బట్టలు కొనుక్కుంటారంట చెప్పాడు. అబ్బాయి ఎవరు, అల్లుడెవరు అర్థం కాని వాళ్ళ చూస్తూ అడిగాడు వీరభద్రం. వామ్మో, అబ్బాయి అల్లుడు ఎవరైనా అడుగుతారేమిటండి బాబు? హైదరాబాద్ నుంచి అమ్మాయి గారు అల్లుడు గారు వచ్చారని తమరు నిన్న చెప్పారు కదా. అమ్మాయా? అమ్మాయి ఎవరు? ఊరు నాయనో, తమరికేదో అయిపోయింది. గాబరా పడిపోయి గుండెలు బాదుకుంటూ అటుగా వెళుతున్న రంగారావు మాస్టర్ని పిలిచాడు వీరయ్య. ఏమైంది వీరయ్య? కంగారు పడుతూ వచ్చాడు రంగారావు. మన హెడ్ మాస్టర్ అయ్య గారికి ఏదో అయిపోయిందండి, చూడండి బాబా చెప్పాడు దిగులుగా. ఆయనకు అర్థం కాల. ఏమైంది సార్? చేతిలో ఉన్న ముక్కుపోడు డబ్బాను లాల్చి జేబులో వేసుకుంటూ అడిగాడు. నాకేం కాలేదు, మామూలుగానే ఉన్నా. ఇంతకీ తమరెవరో తెలుసుకోవచ్చా? ఆయన వైపు వింతగా చూస్తూ ప్రశ్నించాడు వీరభద్రం. ఇప్పుడు రంగారావు కూడా త్రుళ్ళిపడ్డాడు. నేనేనండి రంగారావుని చెప్పాడు. మీరు రంగారావా? మీరు చనిపోయి చాలా వత్సరములైనది కదా. నేను నేను చనిపోవటం ఏంటండి? చెట్టంత మనిషిని మీకు ఎదురుగా వచ్చి నిలబడితేను? తన పాదాల కింద నేల కంపించినట్టు అవుతుంటే కలవరపడుతూ అడిగాడు. ఓ, నా ఎదుటనే ఉన్నారు కదా, పొరబడితిని. మీరు ఎస్వి రంగారావేమో అనుకుంటుని. ఆయన ధోరణిని గమనించిన రంగారావు ఆయనకు మతిభ్రమణం కలిగిందనుకున్నాడు. వీరయ్యను పక్కకు పిలిచి చెప్పాడు, మన హెచ్ఎం గారికి పైత్యం ప్రకోపించి ఉండాలి, లేదా మతి భ్రమించి ఉండాలి. త్వరగా ఇంటికి తీసుకెళ్లి దిగబెట్టడం మంచిది. రండి బాబు, ఇంటికి వెళ్దాం అంటూ వీరయ్య వీరభద్రం చేపట్టుకున్నాడు. ఎవరింటికి అడిగాడు వీరభద్రం. తమరింటికే. మా ఇల్లు ఎక్కడో నాకు గుర్తుకు రావటం లేదు, మీకు తెలియనా? మాకు తెలుసులేండి, పదండి వెళ్దాం అంటూ ఆయన్ని కుర్చీలోంచి లేపి బయటికి తీసుకొచ్చి ఇంటివైపు నడిపించారు రంగారావు. ఇంటికొచ్చి భార్యని కూతుర్ని చూసిన తర్వాత కూడా వీరభద్రంలో మార్పు రాలేదు. వీరయ్య ద్వారా భర్త ప్రవర్తన గురించి వివరంగా తెలుసుకున్న పార్వతమ్మ అవాక్కైపోయింది. మొహం కడుక్కుని రండి, టిఫిన్ తిందురు గాని అని పిలిస్తే నీళ్ల గది ఎక్కడున్నది అని ప్రశ్నించాడు వీరభద్రం. ఓసారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని వస్తే భర్త పరిస్థితి చక్కబడుతుందన్న ఆలోచనలతో గుడికి వెళ్దాం వస్తారా అని అడిగింది పార్వతమ్మ.
ఈ ఊరిలో గుడి ఎక్కడున్నది, బాగా దూరమా అంటూ ప్రశ్నించాడు. పక్క వీధిలోనే ఉన్న రాముల వారి గుడికి తన భర్త ధర్మకర్తగా ఉంటూ వారానికి నాలుగు రోజులు అక్కడికి వెళ్తూ కూడా అలా అడిగాడంటే తప్పకుండా మతి భ్రమించే ఉండాలనుకుందామే. భోజనం అయిన తర్వాత పెందరాళ్లే పడుకొని నిద్రపోండి అంటే నాకు తుంగ చాప దిండు ఇప్పించండి, మీ వీధి అరుగుపై విశ్రమిస్తాను అన్నాడు. భర్త ధోరణి గమనించిన పార్వతమ్మ ఆయనకి ఏ గాలైనా తగిలిందో లేకపోతే ఎవరైనా చేతబడి చేశారో అని భయపడి కూతుర్ని కౌగిలించుకుని ఏడ్చేసింది. మరి కాసేపటికి టౌన్ నుంచి తిరిగి వచ్చిన కొడుక్కి అల్లుడికి జరిగిన విషయం అంతా చెప్పి మళ్ళీ బావురుమంది. ఇక మర్నాడు పొద్దున్నే శ్రీరామ్ రాజేంద్రలు వీరభద్రాన్ని ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్లి డాక్టర్కు చూపించారు. ఆయన ఏవేవో పరీక్షలు చేసి శారీరక పరంగా ఎలాంటి అనారోగ్యం లేదని తేల్చి చెప్పాడు. ఆ విధమైన మతి భ్రమణానికి మానసిక రుగ్మత ఏదైనా కారణం కావచ్చని హైదరాబాద్ తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో ఉండే మానసిక వైద్య నిపుణుల చేత పరీక్ష చేస్తే మంచిదని సలహా ఇచ్చాడు. ఇక మర్నాడే అందరూ కలిసి హైదరాబాద్ చేరుకుని రాజేంద్ర ఇంటికి వచ్చారు. ఇది ఎవరి గృహము? ట్యాక్సీ దిగి లోపలికొస్తూ పక్కనున్న పార్వతమ్మను ప్రశ్నించాడు వీరభద్రం. అమ్మాయి గారి ఇల్లు. దాని పెళ్ళయ్యాక మనం ఇక్కడికి మూడు సార్లు వచ్చాం, గుర్తులేదా? గుర్తు చేసుకుంటున్న వాళ్ళ బుర్రగొక్కుంటూ వెర్రి చూపులు చూస్తూ ఉండిపోయాడు వీరభద్రం. తాళి కట్టిన భార్యను, రక్తం పంచుకు పుట్టిన పిల్లల్ని కూడా గుర్తుపట్టలేకపోతున్న వీరభద్రం పరిస్థితి గమనించిన రాజేంద్ర బేజారైపోయాడు. ఇంత మతిమాలిన మనిషిగా నా కట్నం బాకీ ఎలా తీరుస్తాడు? భార్యను పక్కకు పిలిచి రహస్యంగా అడిగాడు. మీ కట్నం బాకీ ఆయన తీర్చకపోతే నేను నాలుగేళ్లలో పాచి పని చేసి సంపాదించుకొచ్చి తీరుతాను, తీరుస్తా, సరేనా? మండిపడింది గీత. రాజేంద్ర తప్పు చేసిన వాళ్ళలాగా తల వంచుకున్నాడు. కర్మ, ఎప్పుడు నాకు తెలిసి ఆయన తలనొప్పి కూడా ఎరగరు. అలాంటి మనిషి ఇవాళ ఇలా మతి తప్పి మాట్లాడుతున్నాడు ఏంటి భగవంతుడా అని మేము తలలు బాదుకుని ఏడుస్తూ ఉంటే మీకు అసలు కట్నం ఆలోచన ఎలా వచ్చిందో అర్థం కావట్లా. ముందు ఆయన మామూలు మనిషి అయి మన ప్రపంచంలోకి వచ్చేలా చూడండి అంటూ మొత్తుకుందామె. ఆ మర్నాడు సాయంత్రం అందరూ కలిసి వీరభద్రాన్ని నగరంలో ఉన్న ప్రముఖ మానసిక వైద్య నిపుణుడి దగ్గరికి తీసుకెళ్లారు. వాళ్ళంతా మూకుమ్మడిగా డాక్టర్ గారికి జరిగిన సంఘటనలన్నీ వివరించారు. అంటే ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా జరిగిందా? చిన్నప్పుడు ఎప్పుడైనా ఫిట్స్ లాంటివి వచ్చినాయా? ఏ బాత్రూంలోనో పడితే తలకి ఎప్పుడైనా దెబ్బ తగిలిందా వంటి అనేక ప్రశ్నలు వేశాడు. ఆ తర్వాత రకరకాల పరీక్షలు కూడా చేశాడు డాక్టర్. అన్ని విధాల ఆరోగ్యంగా కనిపిస్తున్న మనిషికి హఠాత్తుగా మతి భ్రమణం ఏర్పడటానికి గల కారణాలు ఆయనకు అర్థం కాల. హాస్పిటల్లో చేర్పించండి, ఓ వారం రోజులు అబ్జర్వ్ చేసి ఆ తర్వాత ట్రీట్మెంట్ ప్రారంభిస్తాను చెప్పాడు డాక్టర్.
వీరభద్రం హాస్పిటల్లో చేరిన మూడో నాటికి విషయం తెలుసుకున్న చిదంబరం అతన్ని చూడటానికి విజయవాడ నుంచి కంగారు పడుతూ వచ్చాడు. ప్రాణ స్నేహితుడైనా గుర్తుపడతాడేమోనని అందరూ ఆశపడ్డారు. కానీ అతన్ని కూడా పరాయి వాళ్ళలాగానే చూసి పిచ్చివాడిలా ప్రవర్తించాడు వీరభద్రం. అయితే ఆ తర్వాత రూమ్లో తన వాళ్ళు ఎవరూ లేకుండా చూసి అసలు విషయం అతనికి చెప్పాడు. నువ్వు కంగారు పడకరా చిదంబరం, అందరూ అనుకుంటున్నట్టు నాకు మతి భ్రమణము కలగలేదు, పిచ్చి పట్టలేదు. కానీ దశమగ్రహం పట్టింది. ఉన్నపాటున తన కట్నం బాకీ తీర్చనిచో గీతను వదిలేస్తానని బెదిరించాడు. అందుకే నీ సలహా పాటించవలసి వచ్చింది. నా సలహానా? అర్థం కానట్టు చూశాడు చిదంబరం. అదేరా, అల్లుడు కట్నం కోసం మరీ అల్లరి పెడితే గతాన్ని మర్చిపోయిన వాళ్ళ నటించమని ఆనాడు సంక్రాంతి పండగనాడు నువ్వేగా ఉపాయం చెప్పావు. చిదంబరం గుర్తు చేసుకున్నాడు. వారిని ఏదో మాట వరుసకు అలా సలహా ఇచ్చానని ఇప్పుడు ఇలా అందరి పీకల మీదకి తెస్తావా? నీకు నిజంగానే మతిపోయిందిరా. చిన్న విషయాన్ని పెద్ద సమస్యగా మార్చావు నుదుటి మీద కొట్టుకుంటూ అన్నాడు చిదంబరం. నిజమేరా, అలా నటిస్తే అప్పటికి అల్లుడు బెడద సమస్య పోతుందనుకున్నానే తప్ప కథ ఇలా అడ్డం తిరిగి రాజుబాల నుంచి హైదరాబాద్ చేరుకుంటుందని నేను భావించలా. ఇప్పుడు ఏం చేయాలో పాలు పోవట్లేదు అంటూ దిగులుగా చూస్తూ చెప్పాడు వీరభద్రం. సరేలే, నేనేదో ఆలోచించి కథ కంచికి మీరు మళ్ళీ రాజపాలానికి వెళ్ళేలా చూస్తాను, దిగులు పడకు అభయం ఇచ్చాడు చిదంబరం. వీరభద్రం తృప్తిగా నిట్టూర్చాడు. ఇక may come in sir? Company తాలూకా పేపర్లేవో చూస్తున్న విష్ణుమూర్తి తలెత్తి చూశాడు. గుమ్మం బయట తలుపు దగ్గర ఇన్స్పెక్టర్ సదాశివన్ నిలబడున్నాడు. రండి ఇన్స్పెక్టర్, ఏమిటి విశేషాలు? ఆనాడెప్పుడో మా అల్లుడిని కొట్టడానికి వచ్చిన రౌడీల గురించి మళ్ళీ ఏమన్నా సమాచారం కావాలా? ఫైల్ మూసేసి పక్కన పెడుతూ అడిగాడు విష్ణుమూర్తి. వాళ్ళ గురించిన మొత్తం సమాచారం మా డిపార్ట్మెంట్ తెలుసుకుంది సార్. ఆ వివరాలు నేనే మీకు తెలియజేయాలని వచ్చాను ఆయనకు ఎదురుగా కూర్చుని చెప్పాడు. నాకెందుకు చెప్పడం? అర్థం కానట్టుగా అడిగాడు విష్ణుమూర్తి. అఫ్కోర్స్ మీకు చెప్పవలసిన అవసరం లేదనుకోండి, కానీ మీ అల్లుడిని హత్య చేయడానికి అప్పట్లో ఏదో కుట్ర జరిగిందని మీరు తెలుసుకుంటే ముందు ముందు మీ జాగ్రత్తలో మీరుంటారని. హత్య అనే మాట వినగానే విష్ణుమూర్తి కలవరపడ్డాడు. ఇంతలో మళ్ళీ ఇన్స్పెక్టర్ చెప్పాడు, తీగ లాగితే డొంకంతా కదిలింది. మీ అల్లుణ్ణి బెదిరించిన రౌడీల గురించి, వాళ్ళ ముఠా నాయకుడు బాషా గురించి ఎంక్వైరీ చేస్తే అందులో కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తమకు కాఫీ పంపించమని ఇంటర్కామ్లో పిఏకి చెప్పి ఆసక్తికరమైన విషయాలా అంటూ ఆసక్తిగానే ఇన్స్పెక్టర్ వైపు చూశాడు. ఎస్, పది రోజుల క్రితం నేను వేరే కేసు విషయంలో బాషాను హైదరాబాద్ పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. అప్పుడు మీ అల్లుడు మీద ఆ రోజు జరిగిన దాడి గురించి వివరాలు తెలుసుకునేందుకు నన్ను కూడా రమ్మన్నారు. వెళ్ళారా మరి? వెళ్ళటమే కాదు, ఆ భాష నుంచి వివరాలన్నీ తెలుసుకున్నాను.
అంటే వాళ్ళు ఆ రోజున మా శ్రీరాంపై ఎందుకు దాడి చేశారో చెప్పారా? ఆహా చెప్పాడు. గోపాల్ అనే వ్యక్తి తనకు ఫోన్ చేసి మీ శ్రీరాముని ఫినిష్ చేయమన్నట్ట. విష్ణుమూర్తి దిగ్భ్రాంతిగా చూశాడు. గోపాల? గోపాల్ ఎవరు? అంతకుముందు సికింద్రాబాద్ జైల్లో భాష ఉన్నప్పుడు అక్కడే గోపాల్ పరిచయం అయ్యాట. ఆ పరిచయంలోనే ఈ పని చేసి పెట్టమని అడిగారట. పని పూర్తవగానే లక్ష రూపాయలు ఇస్తానని కూడా చెప్పారట. అంతా గుట్టు చప్పుడు కాకుండా జరిగిపోతుందనుకుంటే కథ ఇలా అడ్డం తిరిగింది. పాపం ఆ భాషాగాడి మనుషులు మీ అల్లుడి చేతిలోనే చావు దెబ్బలు తిని మాకు పట్టుబడ్డారు. విష్ణుమూర్తిలో ఆతృత తగ్గలేదు. మనసులో ఏదో అనుమానం రేగింది. అది రైటే, ఇంతకీ ఆ గోపాల్ ఎవరో, అతనికి మా అల్లుడిని చంపాల్సిన అవసరం ఎందుకు కలిగిందో తెలుసుకున్నారా? చాలా వరకు కూపీ లాగాం. ఒకప్పుడు ఆ గోపాలు అతని తండ్రి కలిసి అమెరికాలో ఏదో బిజినెస్ చేసేవారట. చెప్పటం ఆపి జేబులోంచి సిగరెట్ తీసి ముట్టించుకున్నాడు ఇన్స్పెక్టర్. విష్ణుమూర్తిలో టెన్షన్. కొంపదీసి ఆయన చెప్తుంది తన బావమరిది హనుమంతు అతని కొడుకు గోపాలం గురించి కాదు కదా? చెప్పండి అన్నాడు తన ఆతృతను అణుచుకుంటూ. మూడేళ్ల క్రితం వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద తీవ్రవాదులు దాడి జరిగినప్పుడు వీళ్ళ వ్యాపారం దెబ్బతిందట. సరిగ్గా అప్పుడే వీసా ప్రాబ్లం కూడా ఏదో వచ్చిందట. అందుకని ఇండియా వచ్చేశారు. హైదరాబాద్లో కన్సల్టెన్సీ కా కంపెనీ ప్రారంభించారు. అమెరికాలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కొంతమంది కుర్రాళ్ళు ఆ ప్రకటన చూసి వీళ్ళని ఆశ్రయించారు. డబ్బులు కూడా కట్టారు. పాతిక లక్షల దాకా వసూలయ్యాక తమ కంపెనీ బోర్డు తిప్పేశారు. డబ్బు కట్టిన కుర్రాళ్ళంతా లబోదిబోమని మొత్తుకొని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. చివరికి వాళ్ళు పట్టుబడ్డారు. తిన్నంతా తినగా మిగిలిన డబ్బు వాళ్ళు తిరిగి ఇచ్చేశారు. కానీ మా డిపార్ట్మెంటు వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టి పది నెలల జైలు శిక్ష విధించింది. ఆ జైల్లోనే వీళ్లకు భాషతో పరిచయం ఏర్పడింది. ఇన్స్పెక్టర్ చెప్పిన విషయం అంతా బిత్తరబోయి చూస్తూ విన్నాడు విష్ణుమూర్తి. అంతలో ఆఫీస్ బాయ్ వచ్చి ఇద్దరు ముందు కాఫీ కప్పులు పెట్టి వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ కాఫీ తాగుతుంటే విష్ణుమూర్తి మాత్రం తీవ్రంగా ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయాడు. జైలు శిక్ష అనుభవించిన ఆ గోపాలు అతని తండ్రి తన ఇంట్లో ఉంటున్న తన వాళ్లేనేమో అన్న ఆలోచన రావటం వల్ల ఆ ఏసీ రూమ్లో కూడా అతనికి ముచ్చెమట్లు పోస్తున్నాయి. మరి ఆ గోపాలు ఎవరో అతన్ని కలుసుకుని మా అల్లుడి మీద అతనికి శిక్ష ఎందుకో కక్ష ఎందుకో ఎంక్వైరీ చేశారా? తన అనుమానాన్ని నివృత్తి చేసుకునే ధోరణిలో అడిగాడు. నో, కుదరలేదు. ఆ గోపాలు అతని ఫాదరు జైలు నుంచి ఆరు నెలల క్రితం ఎప్పుడో విడుదలై వెళ్ళిపోయారట. వాళ్ళ వేరబౌట్స్ తెలియదు. భాష అని అడిగితే తనకు తెలియదన్నాడు. గోపాల్ ఆనాడు తనతో ఫోన్లో మాత్రమే మాట్లాడినట్టుగా చెప్పాడు. పోనీ ఆ గోపాల్ తండ్రి పేరేంటో తెలుసుకున్నారా? అడిగాడు విష్ణుమూర్తి. ఎస్, ఆ క్రిమినల్ పేరు హనుమంతు చెప్పాడు ఇన్స్పెక్టర్. విష్ణుమూర్తి షాక్ అయ్యాడు. ఇక చీకటి పడుతున్న వేళ ఇక బయలుదేరదాం. అప్పటిదాకా నెక్లెస్ రోడ్లో హుస్సేన్ సాగర్ రోడ్డున ఇసుకలో కూర్చుని అశ్విత్ అశ్వినితో కబుర్లు చెప్పిన శ్రీరామ్ లేస్తూ అన్నాడు. ఇంకాసేపు కూర్చుందాం శ్రీరామ్, అప్పుడే వెళ్ళి చేసేది ఏముంది అని పట్టి లాగుతూ అంది. సారీ అశ్విని, నా మూడు బాగాలేదు, వెళ్దాం, మళ్ళీ హాస్పిటల్కి క్యారేజీ తీసుకెళ్ళాలి.
ఆమె లేచి అతన్ని అనుసరించింది. ఇద్దరూ మౌనంగా నడుస్తున్నారు. ఈ మధ్య నువ్వు అదోలా ఉంటున్నావు, కొన్ని క్షణాల తర్వాత అందామె. అదోలా అంటే ఏమో చెప్పలేను, ఇదివరకట్లా నువ్వు చలాకీగా ఉండట్లేదు. ఇంత జరిగిన తర్వాత చలాకీగా ఎలా ఉండగలను అశ్విని? దిగులుగా చూస్తూ అడిగాడు శ్రీరామ్. ఆ రోజు అలా తొందరపడి మనం హనీమూన్కు వెళ్లకుండా ఉండాల్సింది, మళ్ళీ తనలో తనే అనుకుంటున్నట్టుగా అన్నాడు అతను. వెళ్ళినా ఇంట్లో ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాం కదా. నిజమే, కానీ ఇప్పుడు బెజవాడ నుంచి ఆ చిదంబరం గారు వచ్చారుగా, మన ఇద్దరిని ఆ రోజు హోటల్ నుంచి తన ఇంటికి తీసుకెళ్లి శోభన జరిపించిన సంగతి మా నాన్నకి చెప్పేస్తాడేమోనని భయంగా ఉంది. మరేం భయం లేదు, మతి పోగొట్టుకున్న మీ నాన్నగారు మన లోకంలో ఉంటే కదా. అందుకే భయపడుతున్నాను అశ్విని. మూఢనమ్మకం అంటూ ఆ రోజు కొట్టి పారేశాం, ఇప్పుడు చూడు ఏం జరిగిందో. మతిపోయి ఆసుపత్రి పాలయ్యారు. మున్ముందు ఆ ఘోరం జరుగుతుందేమో అని అనుమానంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలో నాకు తోచట్లేదు, బాధగా అన్నాడు శ్రీరామ్. I'm sorry Ram, ఇలా జరుగుతుందని నేను అనుకోవాలా. ఇది కావాలని చేసిన తప్పు కాదు, భగవత్ సంకల్పం అనుకుందాం, ఆ భగవంతుడి మీదే భారం వేద్దాం అంటూ అతని చేయి పట్టుకుని వేడుకోలుగా చూసిందామె. మళ్ళీ తన చూపుల్ని మరల్చుకుని ముందుకు నడుస్తున్న క్షణంలో ఆ పక్కనే హుసేన్ సాగర్ ఒడ్డున ఒక యువతి అటు ఇటు బెరుకు చూపులు చూస్తూ నీళ్ల వైపు నడవడం గమనించింది. రామ్ అటు చూడు అంటూ ఆమెను చూపించింది. శ్రీరామ్ అటు చూస్తూ ఉండగానే ఆ యువతి గబాలన నీళ్లలోకి దూకేసింది. My God, suicide అంటూ అశ్విని గాబరాగా అరిచింది. ఆ అరుపు వినగానే చుట్టుపక్కల వాళ్ళు కూడా అటు చూశారు. కొంతమందికి ఆతృతగా అక్కడికి పరిగెత్తుకిచ్చారు. నీళ్లలోకి దూకిన యువతి చేతులు కొట్టుకుంటోంది. జనాలందరూ అటువైపు వింతగా చూస్తూ ఉండిపోయారు తప్ప ఆమెను ఎవ్వరూ కూడా బయటికి లాగే ప్రయత్నం చేయలేదు. శ్రీరామ్ మాత్రం మరో క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే నీళ్లలోకి దూకేశాడు. ఆమెను పట్టుకుని ఒడ్డుకు లాక్కొచ్చాడు. అప్పటికే నీళ్లు తాగేసి ఉక్కిరిబిక్కిరి అవుతున్న ఆమె చేత నీళ్లు కక్కించి ప్రాథమిక చికిత్స చేశాడు. కొంచెం తేరుకుని సిగ్గుతో భయంతో అందరి వైపు చూసి తలవంచుకుంది. ఎందుకు ఇలా చేశావు? ఆమె భుజం మీద ఆప్యాయంగా చెయ్యి వేసి అడిగింది అశ్విని. ఆ యువతి బదులు చెప్పలేదు. ప్రేమించినవాడు మోసం చేశాడేమో, ఎంసెట్లో ర్యాంక్ రాలేదేమో, ఒకవేళ కట్నం చాలేదని అత్త ఆడపడుచులు ఆరట పెడితే పుట్టింటికి పోలేక ఈ అఘాయిత్యానికి ఒడిగట్టుంటుంది. కట్నం కేసు అయి ఉండదు గురు, మెడలో నల్లపూసలు గట్రా ఏమీ లేవు. అలా అక్కడున్న వాళ్ళంతా తమకు తోచిన కామెంట్స్తో తామేమో మాట్లాడుకుంటున్నారు. అంతలో ఒక పెద్ద ఆయన ముందుకొచ్చాడు. ఓ నిండు ప్రాణాన్ని కాపాడి మంచి పని చేశావు బాబు. పోలీస్ స్టేషన్లో అమ్మాయిని అప్పగించి జరిగింది చెప్పు, విషయం అంతా వాళ్లే చూసుకుంటారు అంటూ శ్రీరామ్కి సలహా ఇచ్చాడు. వద్దు, నన్ను ఎక్కడికి తీసుకెళ్లొద్దు, నా దారిని నన్ను పోనివ్వండి, చేతులు జోడించి నమస్కరిస్తూ చెప్పింది ఆ యువతి అందరి వైపు భయంగా చూస్తూ. పోలీస్ రిపోర్ట్ ఇవ్వకపోతే ఎలాగా, ఆత్మహత్య ప్రయత్నం కూడా నేరమే ఎవరో అన్నారు జనంలోంచి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక గంటలో మళ్ళీ కలుద్దాం. Thank you.